Thank you sir. ఎవరికి, నాకేనా? ఇదేం బడ్జెట్ స్పీచ్ కాదు, అందులో మా నియోజకవర్గం గురించి కూడా కాదు, మన అందరి సమస్యల మీదే తీర్మానంలాగా చదువుతా మీ అందరి ఆమోదం కోసం. దానికి ముందు జీరో అవర్ను ఉపయోగించుకోవాలి కాబట్టి ఒక రెండు అంశాలు, అది కూడా మా నియోజకవర్గం కాదు. ఒకటి ఆర్టీసీ సంబంధించి 2014 2021 పిఆర్సి బకాయిలు ఉన్నాయి. వాళ్ళ డబ్బులు వాళ్ళకి రావాల్సినవి. గత మునుగోడు ఉప ఎన్నికల సందర్భంగా కూడా మేమందరం కూడా హామీ ఇచ్చాం. అప్పుడున్న మంత్రులు వారు కూడా హామీ ఇచ్చారు, కానీ రాలేదు. అలాగే ఆర్టీసీలో యూనియన్లు అంటూ లేకుండా చేశారు. కనీసం సమ్మె చేసే హక్కు లేదు. కట్టు బానిసల్లాగా వాళ్ళ పరిస్థితి ఉంది. వారికి ఏదైనా చెప్పాలంటే డైరెక్ట్గా పైనున్నటువంటి ఎండి దగ్గర చెప్పాలి. ఎండికి చెప్పేటువంటి ఆయన దగ్గరికి వెళ్ళటానికి అవకాశాలు లేవు. అందువలన మా పొన్నం గారు కూడా ఆర్టీసీ మంత్రి గారు యాక్టివ్, మాలాగానే ఉద్యమాల నుంచి వచ్చిన వాడే కాబట్టి యూనియన్లకి రెస్టోర్ చేసే అవకాశం ఇవ్వాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా టీఏడిఎల్ పేరుతో దాదాపు 700 కోట్ల రూపాయలు బకాయి ఉంది ఎంప్లాయీస్కి. అది మీరు, ఇదంతా భారమే, కానీ పాత భారాన్ని మనం మోయాల్సిందే. అది మీరు చూడాలని కోరుతా ఉన్నాను. ఇక రెండో అంశం, గ్రానైట్కి సంబంధించి దాదాపు 2 లక్షల మంది మా ఖమ్మం జిల్లాలో కానీ కొంత వరంగల్ పార్ట్లో కానీ 2 లక్షల మంది ఉంటారు అధ్యక్ష. దానికి సంబంధించి 2000 గ్రానైట్ ప్రాసెసింగ్ యూనిట్స్ ఉన్నాయి. అక్కడ దాన్ని గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వారికి కొంత మన స్లాబ్ సిస్టమ్ అనే పేరుతో ఒక జీవోని ఇంట్రడ్యూస్ చేశారు. ఆ జీవో రేపు 24తో ఎక్స్పైర్ అవుతుంది. ఆ జీవో ప్రకారంగా 40% డిస్కౌంట్ వారికి అనేక రాయితీలు, డిస్కౌంట్ 40% ఉండేది. అందులో భాగంగా ఇన్వెస్ట్మెంట్ సబ్సిడీ, పవర్ రిబేట్, పావలా వడ్డీ, స్టాంప్ డ్యూటీ రీఎంబర్స్మెంట్, ఇటువంటివన్నీ అవన్నీ వారు చేశారు. కానీ 2015 నుంచి అన్ని పెండింగ్లోనే ఉన్నాయి. అనేక సార్లు గత ప్రభుత్వం దృష్టికి కూడా వారు తీసుకుని వెళ్ళారు. ఆ జీవో RT number 20 GO అది దాని పేరు. కాబట్టి వారికి కూడా న్యాయం చేయటానికి ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుతూ, ఇక్కడ నేను ఇంతకుముందు స్పీకర్ గారిని కోరాను, అలాగే లెజిస్లేచర్ మినిస్టర్ గారిని కూడా కోరాను, ఒక తీర్మానానికి అవకాశం ఇవ్వమని చెప్పి. తీర్మానం అంటే స్పెషల్ మెన్షన్ కింద. ఆ ప్రకారంగా ఏంటంటే వాళ్ళ దేశవ్యాప్తంగా దాదాపు 50-60 కోట్ల మంది మనం ఇక్కడ కూర్చున్నాం. 50-60 కోట్ల మంది వాళ్ళ సమ్మె చేస్తూ ఉన్నారు. ఆ సమ్మెలో గ్రామీణ ప్రాంత ప్రజలు ఉన్నారు, అలాగే పారిశ్రామిక కార్మికులు ఉన్నారు, అన్ని రైతులు ఉన్నారు, రైతు కూలీలు ఉన్నారు, అందరూ చేస్తున్నారు. అన్ని పార్టీలు కూడా చేస్తున్నాయి. కేంద్రంలో ఉన్నటువంటి అధికార పార్టీ లేకపోయినా వాళ్ళ అనుబంధ సంఘాలు కూడా అందులో పాల్గొని ఉన్నారు. కాబట్టి ఆ సమ్మెకు మనం సంఘీభావం తెలియజేస్తే మన తెలంగాణ సమాజం మొత్తం కూడా దాన్ని ఆ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు, రైతు కూలీలు, కార్మికులు, కష్టజీవులు అందరికీ మన సంఘీభావం తెలియజేస్తున్నట్లుగా ఉంటుందని కోరుతూ ప్రధాన అంశాలు చదువుతాను, ఒక్క నిమిషంలో పూర్తి చేస్తాను అధ్యక్ష. 2021లో కేంద్ర ప్రభుత్వం 3 వ్యవసాయ చట్టాలు చేసింది. పంటలకు కనీస మద్దతు లేకుండా, మార్కెట్లో అమ్ముకునేటువంటి అవకాశం లేకుండా, పెట్టుబడిదారులు ఎటువంటి ఆంక్షలు లేకుండానే కొనుగోలు చేసేటువంటి చట్టం ఒకటి. రెండోది మార్కెట్ కమిటీలను రద్దు చేసే చట్టం రెండోది. మూడోది నిత్యావసర వస్తువులను పీడిఎఫ్ సిస్టమ్ నుంచి బయటికి తీసుకొచ్చి కార్పొరేట్లకి లేకపోతే పెట్టుబడిదారులు కొనుగోలు చేసేటువంటిది మూడోది. ఇంకో చట్టం విద్యుత్ సంబంధించినటువంటి సవరణ చట్టం. ఈ 4 అంశాలపైన దాదాపు 13 నెలలు దేశవ్యాప్తంగా మనందరికీ తెలుసు, రైతాంగం పంజాబు, ఢిల్లీ సరిహద్దుల్లో బాగా చలిలో అనేక నెలల పాటు ఇళ్ళు వదిలిపెట్టేసి రోడ్ల మీదే కాపురాలు, రోడ్ల మీద ఉండటం, ఆ చలికి కొంతమంది చనిపోవటం, చివరికి ప్రధానమంత్రి గారు జాతికి నేను క్షమార్పణ చెప్తున్నానని చెప్పటం, చట్టాలు రద్దు చేస్తామని చెప్పటం జరిగింది అధ్యక్ష. ఆ చట్టాలు ఎత్తివేయలేదు. ఆ చట్టాలు ఎత్తివేయకపోవడంతో మరలా తిరిగి 3 రోజుల నుంచి మరలా రైతులు రోడ్డు ఎక్కారు. దానికి తోడు ఆ సమస్యలు ఇప్పుడు నేను చెప్పిన పద్ధతుల్లో మరి ఇతర సమస్యలన్నీ కలిసి ఇవాళ ఈ బంద్కు కూడా పిలిపివ్వటం జరిగింది. బంద్లో ప్రధానంగా స్వామినాథన్ కమిషన్ నివేదికను అమలు చేయాలి, పంటల కనీస మద్దతు ధరలు సగటు ఉత్పత్తి వ్యయం కంటే కనీసం 50% ఉండాలని స్వామినాథన్ సిఫార్సు చేశారు. అది కేంద్ర ప్రభుత్వం వేసినటువంటి కమిటీయే, దాని సిఫార్సులను అమలు చేయాలి. 4 లేబర్ కోడ్లు అంటే కార్మికులకు బ్రిటిష్ కాలం నాడు మనం సాధించుకున్న హక్కులు కూడా లేకుండా ఉండే విధంగా దాన్ని రద్దు చేసింది ఇప్పుడు కేంద్రంలో ఉన్న ప్రభుత్వం. దాన్ని 4 లేబర్ కోడ్ల పేరుతో తీసుకొచ్చారు. దాదాపు 40 పైగా ఉన్న చట్టాలని దాన్ని రద్దు చేయాలనేది మరొకటి. అలాగే ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను, అమ్మకాన్ని నిలిపివేయాలి. విద్యుత్ సవరణ చట్టాన్ని చట్ట సవరణ రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత పథకాల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు కనీస వేతనాలు లేవు. పవర్ కమిటీ సిఫార్సులు ఏర్పాటు చేయాలి. సిఫార్సు ప్రకారం వేతనాలు చెల్లించాలి. ఉపాధి హామీ పని దినాలు 200 రోజులకు పెంచాలి. ఏండ్ల తరబడి కనీస వేతనాలు లేకుండా ఉంటున్న సింగరేణితో పాటు ఇతర అన్ని రంగాల్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాలు దేశవ్యాప్తంగా కూడా, మన తెలంగాణ కాదు, దశల వారీగా రద్దు చేయాలి. పంట రుణాలని రద్దు చేయాలి. రైతులపై అక్రమ కేసులు ఎత్తివేయాలి. ఇవి డిమాండ్స్ అధ్యక్ష. ఈ డిమాండ్స్ మీద చేస్తున్నటువంటి రైతుల్ని ఢిల్లీ, పంజాబ్ సరిహద్దు ప్రాంతాల్లో వాళ్ళపైన డ్రోన్తో కూడిన టియర్ గ్యాస్ షెల్స్ను ఉపయోగిస్తున్నారు, సెల్ఫ్ లోడింగ్ రైఫిల్స్ను ఉపయోగిస్తున్నారు, ప్లాస్టిక్ రబ్బర్ బుల్లెట్లను ఉపయోగిస్తున్నారు. వాళ్ళపైన విపరీతమైన దమనకాండం చేస్తూ ఉన్నారు. ఆ దమనకాండను ఖండిస్తూ ఈ డిమాండ్స్కి అనుగుణంగా రైతాంగానికి, అలాగే దేశవ్యాప్తంగా ఇవాళ సమ్మెలో ఉన్నటువంటి 60 కోట్ల మంది ప్రజలకు, యావత్ భారతదేశానికి కూడా మనం ఒక సంఘీభావంగా ఒక మంచి మాట మన సభ ద్వారా తెలియజేస్తే మంచిదే కాబట్టి సంతోషంగా ఉంటుందని నేను కోరుతూ, అన్ని పక్షాలు కూడా దానికి సహకరిస్తారని కోరుతూ, ఒక దానిపైన లెజిస్లేచర్ మినిస్టర్ గారు మీ ఒక అంటే వారేం సమాధానం మీరు చెప్తారా? దానిపైన మన సభ నుంచి కూడా అంగీకరిస్తూ తీర్మానం చేస్తే బాగుంటుంది అధ్యక్ష.
అధ్యక్ష.